ఈమె గయ్యాలి గంప అని చెప్పేసి ఆల్రెడీ మా బావని కూడా చంపేసింది. మా బావ చాలా మంచోడు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను గయ్యాలి కంపేంటి? నేను చంపేశానా?
ఈమె గయ్యాలి గంప అని చెప్పేసి ఆల్రెడీ మా బావని కూడా చంపేసింది. మా బావ చాలా మంచోడు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను గయ్యాలి కంపేంటి? నేను చంపేశానా?
మా ఊర్లో ఎవరిని అడిగినా సరే ఈమెనే చంపేసింది అని చెప్పేసి చెప్తారు. మా ఊర్లో ఎవరిని అడిగినా సరే ఈమెనే చంపేసింది అని చెప్పేసి చెప్తారు.
ఏ మీతో నాకు సంబంధం ఏంటి?
ఆగు సార్, సార్ చెప్తున్నా.
నా డబ్బులు నాకు ఫస్ట్.
సరే.
ఏ మీతో నాకు సంబంధం ఏంటి?
ఆగు సార్, సార్ చెప్తున్నా.
నా డబ్బులు నాకు ఫస్ట్.
సరే.
నువ్వు నోరు మూసుకొని కూర్చో ఫస్ట్.
సరే తర్వాత నువ్వు చెప్పు.
నాకు ఇంగితగా ఉండాలేదో నాకు తెలుసు, నువ్వు మూసుకొని కూర్చో. నువ్వు నోరు మూసుకొని కూర్చో ఫస్ట్.
సరే తర్వాత నువ్వు చెప్పు.
నాకు ఇంగితగా ఉండాలేదో నాకు తెలుసు, నువ్వు మూసుకొని కూర్చో. ఏ నువ్వెవరివే?
రోజుకొకటి తీసుకొస్తే చూసావా?
నువ్వెవరివే? ఏ నువ్వెవరివే?
రోజుకొకటి తీసుకొస్తే చూసావా?
నువ్వెవరివే?
మా డాడీ బతుకున్నా సరే మా డాడీ కూడా అదే ఆశిస్తాడు. మా డాడీ బతుకున్నా సరే మా డాడీ కూడా అదే ఆశిస్తాడు. చిండు ఆ
రోజుకొకటి తీసుకొస్తాను సార్ ఇది.
ఆ, ఓకే.
చిండు ఆ
రోజుకొకటి తీసుకొస్తాను సార్ ఇది.
ఆ, ఓకే.
కానీ పిల్ల ఏ ఏ గీ ఎవరితవే ఇలాగే మాట్లాడుతుందండి. కానీ పిల్ల ఏ ఏ గీ ఎవరితవే ఇలాగే మాట్లాడుతుందండి. ఏ బరి తగ్గించు గిరి తగ్గించానమ్మా చంప పగిలిపోతుంది.
మరి నువ్వు అలాగే కదా అడుగుతున్నావు.
నువ్వు వేరే వానితో తిరగనీకనే కదా ఇంత చేసేది.
ఏ బరి తగ్గించు గిరి తగ్గించానమ్మా చంప పగిలిపోతుంది.
నువ్వు వేరే వానితో తిరగనీకనే కదా ఇంత చేసేది.
మరి నువ్వు అలాగే కదా అడుగుతున్నావు.
ఈ రోజు మన ముందుకి అన్నా చెల్లెలు వచ్చారు. వాళ్ళ సమస్యలు ఏందో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
నమస్తే. చెప్పండి అమ్మ మీ సమస్యలు.
సార్, నా పేరు శివ, మా ఆవిడ పేరు వాణి, మా చెల్లె పేరు శ్రీలత.
ఓకే. ఏం చేస్తుంటారు మీరు?
మేము పొలం పండించుకుంటాం సార్.
ఓకే. ఎక్కడ ఉంటారు?
సార్ మా సిద్దిపేట సార్.
ఓకే.
సో ఇప్పుడు మా చెల్లికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది సార్. మా మమ్మీ మా అమ్మ నాన్న చనిపోయారు.
ఉమ్.
తర్వాత మా డాడీ లైక్ ఏదున్నా సరే చెల్లికి ఎంత ఆస్తున్నా సరే సరి సమానంగా తీసుకోండి రా, చెల్లికి ఏ లోటు చేయొద్దు అని చెప్పేసి మా నాన్నగారు చెప్పారు సార్.
ఎంత వస్తుంది ఇప్పుడు మీకు?
మాకు మూడు ఎకరాల పొలం ఉంది సార్.
ఓకే.
సో మూడు ఎకరాల ఎకరన్నర నాకు, ఎకరన్నర చెల్లికి అని చెప్పేసి మా డాడీ చెప్పారు సార్. సో మా చెల్లికి ఇంత ముందుకే పెళ్ళి అయిపోయింది సార్. ఈమె గయ్యాలి గంప అని చెప్పేసి ఆల్రెడీ మా బావని కూడా చంపేసింది. మా బావ చాలా మంచోడు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను గయ్యాలి కంపేంటి? నేను చంపేశానా?
ఈమె గయ్యాలి గంప అని చెప్పేసి ఆల్రెడీ మా బావని కూడా చంపేసింది. మా బావ చాలా మంచోడు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా? నేను గయ్యాలి కంపేంటి? నేను చంపేశానా?
ఆమెనే చంపేసింది సార్, ఆమె అట్లా మాట్లాడుతుంది. సో ఏ విధంగా చూస్తుంది అంటే ఈమె టార్చర్కి టార్చర్కి
చంపిందంటే ఎట్లా చంపింది? చనిపోయిండా? చంపేసి టార్చర్కి చనిపోయాడు.
ఎవరన్నా ఏమన్నా అలా మాట్లాడతారండి? టార్చర్ పెట్టి ఒక అబ్బాయిని చంపేసానని ఎలా చెప్తారు?
అంటే ఇంతకు ముందుకే మా బావగారికి హెల్త్ బాగాలేకుండే సార్.
ఉమ్.
సో హెల్త్ బాగాలేక భర్తని
హెల్త్ బాగోక చనిపోయాడు సార్ అతను, నేను చంపేలేదు.
ఒక నిమిషం అవుతా సార్, నా బాధ నేను చెప్పుకుంటా, తర్వాత నువ్వు మాట్లాడు.
నా బాధ కూడా తెలియాలి నాకు. నేను చంపేశానని నువ్వు ముద్ర వేసేస్తున్నావు అక్కడ, నేను ఎలా సైలెంట్గా కూర్చుంటాను?
ఇలానే మాట్లాడే గయ్యాలి గంప సార్, ఇక్కడని కాదు ఊర్లో మొత్తం ఈ మంది చూస్తే ఎవరైనా భయపడతారు అట్లాంటి పెద్ద నోరు.
సరే చెప్పు. ఆ.
ఫస్ట్ నన్ను మాట్లాడి సార్, నా బాధ చెప్పుకుంటే తర్వాత నీ బాధ నువ్వు చెప్పుకో.
చంపేశానని చెప్పుకో, ఆయన అనారోగ్యంతో చచ్చిపోయాడు అది చెప్పు.
సరే ఆయన సరే ఆయన ఇంతకు ముందుకి కొంచెం హెల్త్ బాగాలేకుండే సార్, లైక్ కిడ్నీ స్టోన్స్ అని చెప్పేసి ఇట్లా ఇట్లా కొంచెం బాధ ఉండే, ఆ పెయిన్ భరించలేకనే ఆయన లైక్ ఇంకా ఉంటాడులే అన్నట్టు మేము ఉంటుంటే ఈమె టార్చర్, నేను అనవసరంగా చేసుకున్నా, నీ వల్ల వేరే చేసుకున్నా సరే నేను హ్యాపీగా బతికేటోని, ఎప్పుడు చూసినా కిడ్నీ వస్తుంది అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పేసి నాటకాలు చేస్తామని మేము ఇంటికి వెళ్ళినప్పుడైనా కనీసం హ్యాపీగా ఉండడు.
చంపేశానని చెప్పుకో, ఆయన అనారోగ్యంతో చచ్చిపోయాడు అది చెప్పు.
లైక్ మా బావ నాకు చెప్పుకుంటాడు, అరే బామ్మర్ది నువ్వు మంచోని కానీ మీ చెల్ల మంచిది కానీ అని చెప్పేసి అట్లా ఇట్లా చాలా మాట్లాడి చెప్పేటోళ్ళు సార్. తర్వాత నేను కూడా ఈమెకు చాలాసార్లు నచ్చ చెప్పిన. సో సడన్గా చనిపోయాడు. లైక్ ఇప్పుడు ఇప్పుడు నేననే కదా సార్, మా ఊర్లో ఎవరిని అడిగినా సరే ఈమెనే చంపేసింది అని చెప్పేసి చెప్తారు. మా ఊర్లో ఎవరిని అడిగినా సరే ఈమెనే చంపేసింది అని చెప్పేసి చెప్తారు. దానికి ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు పెళ్ళై ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఆ హస్బెండ్ చనిపోయాడు, ఇప్పుడు మా ఇంటికి వచ్చింది. సో ఇంటి దగ్గర అన్నా మంచిగా ఉండాలి కదా సార్. మా ఆవిడకి నాకు గొడవలు పెట్టడం, ఎదురింటోళ్ళ దగ్గరికి పోయి ఇట్లా మా అన్న ఇట్లా మా వదిన మాట
ఉమ్.
మీ ఆవిడకి నీకు గొడవలు పెడుతుంటే మీ ఇద్దరు ఎలా కలిసి వచ్చారు
వింటాడు.
మీ అన్ని బాగా చూసుకుంటున్నాడు కదా, నీకేం తక్కువ చేశాడు?
ఇక్కడికి? ఏం చూసుకుంటారు అసలు?
రోజుకొకటిని తీసుకొస్తున్నావు,
మీరు చూసుకున్నారు అంటే నాకేం అవసరం? నాకు అవసరం లేదు. నా డబ్బులు ఉన్నాయి కదా, నా ఆస్తి నాకు ఇచ్చేయండి.
రోజుకొకటిని తీసుకొస్తున్నావు ఇంటికి. నేను ఎప్పుడైనా మీ అన్నయ్య చెప్పాను, నువ్వు అరవకు అసలు, నువ్వు అరవకని చెప్పానా?
నువ్వు చెప్పకు, రోజుకో తీసుకొస్తున్నా నువ్వు చెప్పకు. నువ్వు తిరుగుతున్నావు రోజుకొకటితో,
నువ్వు చూసావా? నువ్వు చూసావా అంటున్నా, నువ్వు చూసావా? నువ్వు చూసావా అంటున్నా, నువ్వు చూసావా అని అడుగుతున్నా.
నువ్వు తిరుగుతున్నావు. మరి నువ్వు చూసావా?
సైలెంట్ సైలెంట్.
నువ్వు చూసావా?
రోజుకొకటి తీసుకొస్తున్నావు, నీకు
గొడవ
నీ ఆడు రోజుకొక దాంతో నువ్వు ఒక రోజుకో ఒకరితో నువ్వు కులుగుతున్నావు, నేను కాదు.
సిగ్గులేదు ఇంతకన్నా? నువ్వు చూసావా? చంప పగిలిపోగలదు.
మీరు పగలగొట్టగలరు, నేను కూడా సమాధానం చెప్తున్నా.
ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ఇక్కడి నుంచి అవుట్.
నువ్వు మీరు ఏ మీతో నాకు సంబంధం ఏంటి?
ఆగు సార్ సార్ చెప్పుకున్నాం,
నా డబ్బులు నాకు ఫస్ట్.
సరే
ఏ మీతో నాకు సంబంధం ఏంటి?
ఆగు సార్ సార్ చెప్పుకున్నాం
నా డబ్బులు నాకు ఫస్ట్.
సరే సరే.
పోతాను ఇక్కడ నుంచి.
సార్. ఇక్కడ అర్థమవుతుంది సార్ ఆమె ఎట్లా మాట్లాడుతుందో మీకు.
ఇప్పుడు ఇప్పుడు ఏం కావాలి మీకు?
నా డబ్బులు నాకు ఇచ్చేయమనండి, నేను వెళ్ళిపోతాను.
డబ్బులు అంటే
నా ఆస్తి మా నాన్న రాసిచ్చిన ఆస్తి నాకు నాకు ఇచ్చాను.
సరే
ఆ,
వీళ్ళతో నాకు సంబంధమే లేదండి, నా ఆస్తి ఇచ్చేయమనండి.
ఈమె ఇప్పుడు మా చెల్లి, ఒక నిమిషం ఆగమ్మా,
ఈయన మా అన్నయ్య కాదండి, మా నాన్న రాసిచ్చాడు. ఈ నా గురించి అలా చెప్తున్నప్పుడు నేను రాలేదు, నా ఆస్తి నాకు ఇచ్చేయండి.
మీ అన్ని కాలేనప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? దేనికి వచ్చావు?
నా ఆస్తి మీరు మీరు అనుభవిస్తారా?
ఆస్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ రోజు ఇచ్చేసావు, నీకు ఇంకేం లేదు.
ఎవరిచ్చారు ఆ రోజు?
ఏ చేసుకున్నప్పుడు తెలీదా?
వీడు చెప్పాడా? ఈయన చెప్పమని ఎలా ఈయన చెప్పమని ఎలాగ ఆస్తి ఇచ్చేసాడా?
ఇగో ఇదే తలకాయ నొప్పి సార్.
కొంచెం ఆగు.
సార్ ముందర కొంచెం మాట్లాడే ఇంకిత జ్ఞానం ఉండాలి, నీకు అర్థమవుతుందా?
నీకు కావాల్సినట్టు చెప్తే నువ్వు నోరు మూసుకొని కూర్చో ఫస్ట్.
సరే సార్.
సరే తర్వాత నువ్వు చెప్పు,
నాకు ఇంగితగా ఉండాలేదో నాకు తెలుసు, నువ్వు మూసుకొని కూర్చో. నువ్వు నోరు మూసుకొని కూర్చో ఫస్ట్.
సరే తర్వాత నువ్వు చెప్పు.
నాకు ఇంగితగా ఉండాలేదో నాకు తెలుసు, నువ్వు మూసుకొని కూర్చో.
సరే సార్, ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈమెకి సరే ఇప్పుడు ఒక రెండు రోజుల తర్వాత ఒకరిని తీసుకొని వస్తుంది సార్, ఈయన నచ్చిందని చెప్పేసి అని అంటది. ఓ పది రోజుల తర్వాత ఇంకొక ఒక్క నిమిషం ఆగు, ఏ నువ్వు నీ
ఏ ఇది నా ఇష్టం, ఇది నా ఇష్టం అబ్బా, నా ఆస్తి నాకు ఇవ్వండి. ఇవన్నీ చెప్తావండి?
నీ ఆస్తి
ఇష్టమే కాదు, ఒక్క నిమిషం ఆగు
ఏ ఆస్తి ఆస్తి సార్ ఇది ఒకటే సార్.
కావాలన్నప్పుడు నువ్వు ఇలా తీసుకొస్తావా ఒక్కొక్కళ్ళే?
ఆడు ఎన్ని సోదన చెప్తాడు, నా ఆస్తి అంతా వీళ్ళిద్దరు అగ్గికొట్టేయడానికి, వీళ్ళిద్దరు హ్యాపీగా ఉండడానికి, కట్టల కింద దాచుకోవడానికి ఉంచుకున్నారండి. నాకు ఇదంతా వద్దు. నా ఆస్తి అంతా వీళ్ళిద్దరు అగ్గికొట్టేయడానికి, వీళ్ళిద్దరు హ్యాపీగా ఉండడానికి, కట్టల కింద దాచుకోవడానికి ఉంచుకున్నారండి. నాకు ఇదంతా వద్దు. నా లైఫ్ నేను చూసుకుంటాను.
నువ్వు రోజుకొకరిని తీసుకొస్తే ఎవరిస్తారే నీకు ఆస్తి?
మా నాన్నగారు నాకు రాసి చెప్పారండి.
సార్.
ఏ నువ్వెవరివే?
రోజుకొకరిని తీసుకొస్తే నువ్వు చూసావా?
నువ్వెవరివే?
చూసావా అని అడుగుతున్నా.
బయట చేసి నన్ను మూసుకొని కూర్చో. నా ఆస్తి గురించి నువ్వేంటి?
నువ్వు మూసుకొని ఉండు.
ఏ ఆగు, ఒక్క
ఏ నువ్వెవరివే?
రోజుకొకరిని తీసుకొస్తే నువ్వు చూసావా?
ఏ నువ్వెవరివే?
రోజుకొకరిని తీసుకొస్తే నువ్వు చూసావా?
నిమిషం ఆగు అమ్మా, నువ్వు ఒక నిమిషం ఆగు. సార్ నేను ఏమంటున్నా అంటే సరే సార్, ఇప్పుడు ఆమె ఒక మగపిల్లాడైతే ఒక మగపిల్లాడైతే నేనేమంటున్నా, ఈమెను తీసుకెళ్ళి లైక్ అరే తీసుకొని ఆస్తి అని చెప్పేసి పంపిస్తున్నాడు.
ఏ వీడియో తీయద్దు.
ఒక ఆడపిల్ల సార్, ఒక నమ్మి గుడ్డే వెళ్ళిపోతుంది, వాడు ఏం చేస్తాడో కూడా తెలియదు.
నేను ఏమన్నా చేసుకుంటాను,
నా చెల్లి నా చెల్లి మంచిగా బతుకుతే నాకేం కావాలి సార్, అంతకన్నా నాకు ఎక్కువ కాదు. మా డాడీ బతుకున్నా సరే మా డాడీ కూడా అదే ఆశిస్తాడు, మా డాడీ బతుకున్నా సరే మా డాడీ కూడా అదే ఆశిస్తాడు. సో నేను మా చెల్లెకి ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు చూడండి సార్ మీరే ఒక నెల ముందులో ఒకటి నచ్చిందని చెప్పేసి అన్నాడు, నాకు ఎట్టు నాకు పెళ్ళి అయితే చేయాలి ఎట్లా అంటే వాడికి ఇంకా పెళ్లి కూడా కాలేదు, ఆల్రెడీ ఒక పెళ్ళి అయిపోయింది. వాడిని పోయి పర్సనల్గా బతిమలాడుకున్నా, అరే మా చెల్లి ఇట్లుందిరా మంచిది అని చెప్పేసి నేను చెప్పే సమాధానం అని అది చెప్పుకున్నా. ఇప్పుడు మండే ఇంకో వాడిని తీసుకొచ్చి నాకు వీడు నచ్చిండు
రోజుకొకరిని తీసుకొస్తాను సార్ ఇది.
ఆ, ఓకే.
నచ్చిండు
రోజుకొకరిని తీసుకొస్తాను సార్ ఇది.
ఆ, ఓకే. రోజు ఒకరు తీసుకొస్తారా మీరు?
నాకేం అవసరం అండి అసలు? నన్ను ఇన్ని మాట్లాడాల్సిన అవసరం ఏంటంటే, నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను కదా.
ఆహా, ఇప్పుడు తను ఏమంటుండంటే
ఆడు రోజుకు ఒక దాంతో కుడుతున్నాడండి, ఇది
నువ్వు
సరే
రోజుకు ఒక తెచ్చుకున్నాను.
చూస్తున్నావా? నువ్వు చూసావా అని అడుగుతున్నాను.
ఆడు బయటకి వెళ్ళిపోతాడు కాబట్టి ఇందులో తెచ్చుకున్నాను.
నువ్వు ఒక్క నిమిషం ఆగు, నువ్వు చెల్లి కాబట్టి నేను ఊరుకుంటున్నా అని నేను రోజుకి ఒక్కరిని తెచ్చుకుంటా, పది మంది తెచ్చుకుని మొగోని అట్లా నువ్వు పది మంది.
అది చూసారండి, ఒప్పుకున్నాడు.
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు సార్, నేను తిరగ నేను తిరుగుతున్నాను కాదు సార్, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా.
మొగోడైతే తెచ్చుకోవచ్చండి, మొగోడైతే తెచ్చుకోవచ్చా? మొగోడైతే తెచ్చుకోవచ్చు, ఆడది తెచ్చుకోలేదని లేదండి.
సరే, ఇప్పుడు నీకు ఆస్తి కా- ఆస్తి కావాలి
ఎవరైనా ఓకేలా, నా ఆస్తి నాకు ఇచ్చి
ఇది నా చెల్లి
అని
అంతే అండి.
కాకపోతే నువ్వు కూడా తెచ్చుకోపో అని చెప్పేసి అని అంటుంటే ఇంత బేవర్స్ గా మాట్లాడితే ఎట్లా మేడం?
దీని గురించి మంచిగా ఆలోచిస్తే మళ్ళా నువ్వు
నువ్వు బేవర్స్ వాడివి, నువ్వు రోడ్డు మీద తిరిగేవాడివి,
మీరు ఇట్లా
ఏ మాటలు తిన్నింగ్ రాని ముందు నువ్వు నువ్వు మూసుకో.
బేవర్స్. నువ్వు మూసుకో, నువ్వు ఎవరు
మీరు ఇట్లా
ఏ మాటలు తిన్నింగ్ రాని ముందు నువ్వు నువ్వు మూసుకో.
నువ్వు మూసుకో, నువ్వు ఎవరు
మీరు ఇట్లా గొడవ పడ్డారంటే అందరిని కొట్టి బయటికి పంపించేస్తా.
మూసుకొని కూర్చో ఫస్ట్. నువ్వు కూర్చో. పంపించండి, నా ఆస్తి నాకు ఇచ్చి పంపించండి, మేము పోతాం.
ఆస్తి కావాలంటే మంచితనంగా అడుక్కో, అరుస్తే రాదు.
ఇది ఉంటుంది ఏంటండి మంచితనంగా?
అడుక్కోవడం ఏంటండి? నేను అడుక్కోవడం నాకు ఏమైనా
మంచితనంగా అడుగు,
చూడండి సార్, నేను ఇక్కడికి
బెచ్చమేస్తాడా? మా నాన్న
మంచితనంగా అడుగు.
వచ్చినప్పుడు కూడా ఒక నిమిషమా
రాసి ఇచ్చింది నాకు ఇవ్వనండి.
సార్ ఒక నిమిషం, ఆయన ఏం చెప్పాలనుకో ఇప్పుడు ఆగు.
చూడండి సార్, ఇక్కడికి వచ్చి
ఇప్పుడు తను ఆస్తి కావాలంటుంది, నీకు ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి?
సార్ నేను ఆస్తి ఇస్తా సార్, నా చెల్లి పరమ్మాయి కాదు కదా విజయడిగా, నేను ఇస్తా, కానీ ఇది ఎక్కడ పోతుంది అని చెప్పేసి మా నాన్న మా నాన్న బతుకుంటే అట్లనే ఇచ్చేటోడా సార్?
నేను వీళ్ళతో కలిసి ఉన్నాను.
ఇప్పుడు పెళ్లి అయ్యే తన మ్యారేజ్ అయిపోయింది, హస్బెండ్ చనిపోయాడు, పిల్లలు లేరు కదా.
అవును.
ఇప్పుడు ఇంకొక అతన్ని నువ్వు చూసావా? సంబంధం చూసావా?
సార్ ఈమెకు నచ్చిందంటే నేను ఒక ఒక ఇంకా పెళ్లి కూడా అవ్వలేదు అబ్బాయికి.
ఆమెకు నచ్చింది కాదయ్యా, నువ్వు ఒక సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసి ఆస్తి ఏదో వాళ్ళకి అప్ప
అది రోజుకొకరిని తీసుకొస్తే ఎవరు చూస్తారు సార్?
అయ్యో సార్, అయ్యో సార్, ఒక్క నిమిషం బాబు.
అది రోజుకొకరిని తీసుకొస్తే ఎవరు చూస్తారు సార్?
ఏ మాట్లాడితే ఏంటి రోజుకోదాన్ని నువ్వు నువ్వు అమ్మాయి గురించి చూపించనండి, ఊరంతా అడగండి ఎంతమందితో ఉంటుందో చెప్తారు.
సరే సార్, మా ఫ్యామిలీ గురించి అందరికి తెలుసు కానీ నేను ఆమె కూడా మా ఫ్యామిలీ కాదనట్లేదు కానీ నేను చెప్పేది ఏంటి సార్ ఇప్పుడు? సరే అరే
ఇవన్నీ వద్దు సార్, నాకు ఏం కావాలంటే నా ఆస్తి నాకు ఇచ్చేయమనండి. అలా అసలు వద్దే వద్దు.
ఇప్పుడు నేను ఏమన్నా, నువ్వు అరవకుండా రెండు నిమిషాలు ప్రశాంతంగా ఉండు.
ఆ, నా ఆస్తి ఇచ్చే. ఆ, సరే మర్యాద చెప్తున్నాను, నా ఆస్తి.
సైకోలాగా ఆస్తి ఆస్తి అంటుంది కానీ తన భవిష్యత్తు ఆలోచిస్తుందా సార్?
ఇప్పుడు సరే, ఇప్పుడు తనకేంటి, తన భవిష్యత్తు అవసరం లేదంట.
నన్ను కూడా మాట్లాడొద్దని చెప్పండి సార్, మాట్లాడొద్దని చెప్పండి.
తన భవిష్యత్తు అవసరం లేదు, మీ రిలేషన్ అవసరం లేదు, తనకు ఆస్తి కావాలంట.
తన పిల్లలు
ఆ? చెప్పు.
నా డబ్బులు నాకు ఇచ్చేస్తే
నువ్వేమో తన కోసం ఆలోచిస్తున్నావు, తను మీ గురించి ఆలోచిస్తలేదు.
ఏ వీళ్ళు ఆలోచించేది నా కోసం కాదు సార్, నా ఆస్తి కోసం.
ఆ?
వీళ్ళు ఆలోచించేది నా కోసం కాదు సార్, నా ఆస్తి కోసం.
ఆ?
నా ఆస్తి నాకు ఇచ్చేయమనండి.
ఆస్తి కోసమా? నీకు ఆస్తి కావాలా? ఈమెను చూసుకుంటావా?
నా
సార్ నా ఆస్తి కూడా కలిపియడానికి కూడా నేను రెడీ సార్. కాకపోతే తన తన భవిష్యత్తు కావాలి సార్ నాకు.
ఆ, నీ ఆస్తి ఎవరికి వద్దు, నీ ఆస్తి ఎవరికి వద్దు ఇక్కడ.
భవిష్యత్ కావాలన్నప్పుడు నువ్వు ఒక సంబంధం చూసి అబ్బాయిని తీసుకొచ్చి చూపెట్టు, పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకుంటే అబ్బాయి చెప్పు.
సార్ పది సంబంధాల దాకా ఫోటోలు తీసుకొచ్చి చూపిస్తే నాకు ఈ నచ్చలే ఈ నచ్చలే అంటే వాడెవడో టిక్ టాక్ రీల్ చేస్తుండు వాడు నచ్చిండు, లేకపోతే ఇంకొక ఊర్లో ఒకటి నచ్చిందంటే ఇదేమన్నా వేరే నాకు చెల్లి అయితే నేను ఏమనలేకపోతున్నా అని వేరేలాగా
ఇప్పుడు
ఇప్పుడు నీకు నెక్స్ట్ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా?
అయిపోతుంది సార్.
నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏం లేదండి. నా ఆస్తి ఇచ్చేస్తే నేను నా లైఫ్ బతుకుతాను.
ఆశిస్తే ఏం చేస్తావు?
నా లైఫ్ అండి అది, నా ఇష్టం. నాకు నచ్చినట్టు ఉంటా, నాకు నచ్చినట్టు ఉంటా.
అదే ఏం చేసుకుంటావు?
ఉన్న రోజు నేను రాను.
తర్వాత మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తావా?
వీళ్ళ వీళ్ళెవరు కూడా నాకు అవసరం లేదండి. నా ఆస్తి నాకు ఇచ్చేస్తే వీళ్ళ ముఖం కూడా చూడండి. వీళ్ళెవరు కూడా నాకు అవసరం లేదండి. నా ఆస్తి నాకు ఇచ్చేస్తే వీళ్ళ ముఖం కూడా చూడండి.
సార్ అలానే మాట్లాడతారు సార్. మా బా మా
నేను అది
ఇప్పుడు
బావని కూడా చంపేసింది ఇట్లానే.
రాసిస్తాను.
సరే, ఇక్కడ విను, ఆమెకి మీ రిలేషన్ అవసరం లేదంట, ఆమె ఆస్తి ఆమెకు కావాలంట, మళ్ళీ మీ దగ్గర రాదంట. ఇప్పుడు నువ్వు ఆమెను పట్టుకొని ఊగులాడినా వేస్ట్ అది, అర్థమైందా?
నేను ఎక్కడ కావాలంటే అక్కడ రాసిస్తాను సార్.
ఇప్పుడు నా చెల్లెని వదిలేసుకొని నేను ఎట్లుంటా సార్?
నా ఆస్తి ఇచ్చేయమనండి.
కానీ ఆమెకు లేదు కదా, మీతో ఉండాలని లేదంట ఆమెకి.
నేను మాటలు పడలేమండి. ఎవరు పడతారు సార్? మాటలు ఎవరు పడతారు? నా ఆస్తి నాకు ఇచ్చేయమనండి.
ఇప్పుడు ఆమె ఆస్తి ఆమెకు కావాలా?
ఒక మగ పిల్లాడైతే ఆస్తి ఇచ్చి పంపిస్తుండే సార్, ఇప్పుడు ఆడపిల్ల సార్.
ఇప్పుడు ఆమె ఏమంటుంది?
ఏ నా ఆస్తి నాకు ఇవ్వడానికి నీకేంటయ్యా? నా ఆస్తి నాకు ఇవ్వి.
రేపటి నాడు ఎవడో నమ్మించి గొంతుకు వస్తే నా చెల్లి లైఫ్ ఖరాబ్ అవుతుంది సార్.
మీరు కోసిన దానికన్నా బయట వాళ్ళు కోసేది చాలా తక్కువ.
దానికి ఆ మా చెల్లి కంటే ఎట్లా తెలివి లేదు సార్ ఆమెకి.
ఏం చేశారు వీళ్ళు నీకు?
వీళ్ళు ఏం చేస్తారు? రాచి రంపాలండి, ఎలా పడితే అలాగా. అదిగో ఆడ తీసుకొస్తున్నా, ఈడ తీసుకొస్తున్నా.
ఎప్పుడే నీకు రంపాలు పెట్టా?
అదిగో చూడండి
ఏ రోజు వస్తే ఇంటికి
ఒక
చూడండి.
వచ్చి చూ చూడలేదు ఏ రోజు కూడా నిన్ను.
ఎప్పుడు ఎవరన్నా సరే, ఏ వదినైనా సరే ఎలా చూస్తారండి?
ఆగా చెప్పండి చెప్పండి చెప్పండి.
ఓ బిడ్డలా చూసుకుంటారు. కానీ పిల్ల ఏ ఏ గీ ఎవరితవే ఇలాగే మాట్లాడుతుందండి. కానీ పిల్ల ఏ ఏ గీ ఎవరితవే ఇలాగే మాట్లాడుతుందండి.
ఒక తల్లిలా చూసుకున్నదే లేదు. తల్లి తల్లి లేని పిల్లని కూడా చూసుకున్నదే. అన్నం పెట్టడానికి కూడా ఎడుతుందండి మా వదిన.
నీకు ఆ మాటలు చెప్పడానికి నోరేలా వస్తుంది నీకు?
ఇది నిజమా? మీ భార్య ఎలానే చేస్తుందా?
సార్ మా మా
ఆ?
ఆయనకేం తెలుసండి, ఆయన పని పొలం పని చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఈవిడ ఉంటది, ఎవరితో పడితే ఆడితో తిరుగుతూ ఉంటది, అన్నం
ఏ పొలం పని
ఏ
కూడా పెడుతుంది.
చేసుకుంటుంటే చూడరా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు
ఎవరు నువ్వు చూస్తున్నావా?
ఇదంతా వద్దండి, ఈ గొడవలన్నీ వద్దు. నా ఆస్తి నాకు ఇచ్చేస్తే నా ఈ గొడవలు ఏమి ఉండవు కదా.
సార్. వీడికి సరే ఇంతకుముందు వదిలేసాడు సార్.
ఇప్పుడు బ్రదర్, తను మీ మీద చాలా ఎలిగేషన్స్ చేస్తుంది. మీ భార్య ఎవరితోటో ఉంటుంది, నువ్వు ఎవరితోటో ఉంటున్నావు అని. ఆ, అందుకోసం మీతో ఉండలేను, ఆస్తి నాకు ఇచ్చేయండి అని.
ఇవన్నీ
వీళ్ళు ఇలాగే ఎవరితో పడితే అంత తిరుగుతుంటే రేపు పొద్దున్న నాకు ఏం పెళ్ళిళ్ళు కాబట్టి అందుకే నేను దూరం వెళ్ళిపోయి బతుకుతాను.
ఆ,
ఆస్తి నాకు ఇచ్చేయమని.
ఏంటి రోజుకొకరిని తీసుకొచ్చి ఇలా బతుకుతావు అందంట?
ఇవన్నీ ఆస్తి గురించి ఆడే డ్రామా సార్. ఏ ఆగో, ఇవన్నీ ఆస్తి గురించి ఆడే డ్రామా సార్, అంతే, అంతకుమించి ఏం లేదు.
నేను ఎలాగ బతుకుతావు? వాడు ఇవ్వకుండా ఉండడానికి ఆడుతున్న డ్రామా సార్, మీకు అర్థం కావట్లేదు. నా ఆస్తి నాకు ఇవ్వడానికి ఏముంది సార్? ఆడ ఆస్తి అడుగుతున్నాడా?
ఈడనే ఎంత చెలాకిదో నీకు అర్థం కావచ్చు సార్, ఎట్లా మాట్లాడుతుందో రప్ప రప్ప.
సరే, నేను ఏమంటున్నా, తనకి మీతో ఉండడం ఇష్టం లేదంట.
చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినప్పుడు ఆడు ఈడనే వస్తుంది. అయ్యగారు అమ్మగారు అని ఏం రాదు.
మీతో ఉండడం ఇష్టం లేదు, ఆస్తి కావాలంట. ఆస్తి ఇస్తావా, ఇలా కొట్టేస్తావా, లేదంటే కోర్టులో పరిష్కారం చేస్తావా?
ఎల్లగొట్టడం కాదు సార్, నేను కోర్టుకనే వెళ్తాను. నా ఆస్తి కోర్టుకి వెళ్తే ఇచ్చేస్తారు వాళ్ళు, సరి సమంగా ఇస్తారు.
కోర్టుకి వెళ్ళి గొడవ పడి సెటిల్ చేసుకుంటారా, ఇక్కడ ఏమైనా చేసుకుంటారా మీరు?
సరే సార్, అదే ఇంకంత బరి తెగించి ఆస్తి అడిగినప్పుడు
ఏ బరి తగ్గించు గిరి తగ్గించాను చంప పగిలిపోతుంది.
మరి నువ్వు అలాగే కదా అడుగుతున్నావు,
నువ్వు వేరే వానితో తిరగనీకనే కదా ఇంత చేసేది,
ఏ బరి తగ్గించు గిరి తగ్గించాను చంప పగిలిపోతుంది.
మరి నువ్వు అలాగే కదా అడుగుతున్నావు.
నువ్వు వేరే వానితో తిరగనీకనే కదా ఇంత చేసేది.
బరి తెగించడం ఏంట్రా? బరి తెగించడం నువ్వు మీ
బలి
మరి ఆస్తి గురించి
ఆవిడ కానీ
తెగించిన వాళ్ళ నువ్వు
బరి
బరి తెగిస్తున్నారు
అడుగుతున్నావు,
తెగించినవే, మరి ఆస్తి గురించి బరి తెగించినావు.
ఇక్కడ ఏమన్నా?
బలి తెగించినట్టుగా అడుగుతున్నావు నువ్వు.
నువ్వు రా నా ఆస్తి కోసం, నా ఆస్తి కోసం మీరు బరి తెగిస్తున్నారు, దిగజారిపోతున్నారు. అదే నా డబ్బులు నాకు ఇచ్చేస్తే మీకు ఎంత ఉండదు కదా.
నువ్వు ఆస్తి గురించి నువ్వు దిగజారిపోయావు, మేము కాదు,
మీరు నా ఆస్తి నాకు ఇచ్చేస్తే మీకు ఇంత సీన్
సరే సార్,
నువ్వు
ఉండదు కదా.
సరే ఏ
కాదు. మేము
ఏపండి మీకు అంత ఉంటే నా ఆస్తి నాకు ఇచ్చేయండి.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇక్కడ
సరే, అదే అంత అనుకున్నప్పుడు దాని ఆస్తి దానికి ఇచ్చేస్తాం
ఇప్పుడు తను అన్న వదిన వద్దనుకుంటుంది, మరి నీకెందుకు చెల్లి అనే రిలేషన్?
సరే సార్, ఇంకా నేను ఇప్పుడు ఇప్పుడు అర్థమైంది నాకు.
వదిలేసేసి తన ఆస్తి ఏందో తనకి లీగల్గా పెద్ద మనుషులను పిలిచి తనకి తనకి ఇచ్చేసి, రేపు ఫ్యూచర్లో ఆమెకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా మాకు సంబంధం లేదని
చాలా మంది ముందర.
ఏ మొహమే చూడదు.
ఒక పేపర్ రాసి ఇచ్చేయండి.
సరే సార్,
ఇది లాస్ట్గా అడుక్కుని తింటది బయట ఆస్తి పట్టుకెళ్ళి.
ఆమె ఏమైనా చేసుకుని అడుక్కుంటుందా,
నేను అడుక్కుంది ఏంటంటే ఇంకో సిగ్నల్ దగ్గర
సరే సార్, సార్
ఇంకేమైనా చేసుకుంటుందా?
కూర్చోండి నువ్వు మీ ఆయన.
మీ ముందర చెప్తున్నాం కదా, తన ఆస్తి తనకి ఇస్తాం, మాకు అవసరం లేదు. మా నాన్నగారు చెప్పినట్టు తన ఆస్తి తనకి ఇచ్చేస్తాం, దానికి నాకేం సంబంధం లేదు. దాని బతికి ఎట్లుంటో నాకు అర్థమవుతుంది కానీ సరే సార్.
సంతోషం నాకు చాలా happy sir.
వెళ్ళండి.
Thank you so much. Thank you.